ఓవర్ఫ్లో అయిపోవడంతో లీకేజ్ అవుతాను ఓవర్ఫ్లో కాకుండా ఏం చేయాలి వాటర్ మేడం పెట్టు నేను చెప్పులున్నా ఇంక విడవడం కదా మీరు ఫంక్షన్ ఇస్తున్నారు కదా మరి పెట్టచ్చు కదా ఏం చేస్తున్నారు ఏది ఇవ్వాడే పని చేయించుకోండి వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారంటే ఏమైనా మాట్లాడితే పని చెప్పలేదు కదా అని చెప్తారు వాళ్ళు వాళ్ళు చెప్తాను కనీసం వాటర్ కూడా డబ్బులు ఎనరోజు అయిందండి ఎత్తేటరీఆర్ రెస్పాన్సిబిలిటీ పర్సన్ మండలం అంతా ఇట్లే ఉంది చాలా చోట్ల పంపండి చేపిస్తామనేది కాదండి మీరేం చేస్తున్నారు నిధులు లేవా శానిటేషన్ వర్క్ లేవా నిధులు మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు ఎన్ని రోజులైంది దీన్ని బట్టి చూస్తుంటే దాన్ని లేదు మరి ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు మేము సర్పంచ్ నిధులు ఇస్తున్నాము మీరు చేయించడానికి ఏంటి మీరు మీ దృష్టికి రాలేదా మీరు ఎన్ని గ్రామాలు తిరిగారు ఈ ఇవాటిగా మరి ఏ పంచాయతీ తిరిగారు ఈ పంచాయతీకి ఎప్పుడు వచ్చారు మళ్ళీ రిపీట్ కాకూడదు చెప్తున్నాను రిపీట్ కాకుండా ఆ డ్రింకింగ్ వాటర్ కూడా సమస్య పరిష్కారం చేయండి దానికి వాటర్ మ్యాన్ పెట్టండి కింద పైప్ లైన్ వేయండి వాటర్ మ్యాన్ పెట్టండి టైం టు టైం అయితే అది వర్క్ ఫ్లో కాదు అట్టనే మా వాటర్ ట్యాంక్ చుట్టూ ఉండేది చిన్న ఇష్యూ నాలుగు కొలాయిలు వేసేస్తే అయిపోతుంది కదా అండి నీట్ గా పెడితే అది తెలీదా మీకు సచివాలయం మీద వస్తుంది అందరికి మీరు కూడా చూసుకోవాలండి ఆఫీసులో ఉంటే కాదు జనాలు లేక రండి రిపీట్ కాదు రిపీట్ అయితే